Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం చూడబోతున్నాం Just for you collections వల్ల లేటెస్ట్ సారీ కలెక్షన్ అండి. న్యూ అప్డేట్స్ అయితే వచ్చేసాయి wholesale వాళ్ళ కోసం.
సో ఇప్పుడైతే ఇవి బెనారసీ కడీ జార్జెట్స్ అండి. దసరాలో మనందరి కోసం అసలు సూపర్ ఉంటాయి.
ఓకే.
ప్యూర్ ఒరిజినల్ బెనారసీ కడీ georgette.
Okay.
ఇది బ్లౌజ్ ప్యూర్ క్వాలిటీ అన్నమాట. ఇది ప్యూర్ ఒరిజినల్ బెనారసీ కడీ georgette with bandhani weaving. ఇదిగోండి, ఇది మీరు వీవింగ్ చూస్తున్నారు కదా, ఇది Bandhani weaving.
Okay.
ఒక్కసారి నేను మీకు బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూపిస్తాను. ఇది ప్యూర్ ఒరిజినల్ బాందిని వీవింగ్.
Okay.
ఇవన్నీ వచ్చేసేటప్పటికి ఓన్లీ ఫోర్ డిజైన్స్ వస్తాయండి. ఓన్లీ రెడ్ కలర్ లోనే వచ్చేస్తాయి. And Only red.
Okay, only red.
ఇవైతే మేము సింగిల్ పీస్ త్రీ థౌజండ్ కి అయితే సేల్ చేస్తున్నాము. సో ఎవరికన్నా రీసెల్లింగ్ కి కావాలి అంటే అదొక డిజైన్, అదొక డిజైన్, అదొక డిజైన్ తీసుకోవచ్చు.
Okay,
price అన్నది వాట్సాప్ చేస్తే చెప్తాను. నన్ను
మీకు చూస్తున్నారు కదా, ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. టోటల్ అయితే ఫోర్ డిజైన్స్. ఇది మనం ఓపెన్ చేసాం కదా, ఇది సెకండ్ డిజైన్, థర్డ్ డిజైన్.
ఇది ఇది కూడా ఓపెన్ చేద్దాం, ఎందుకంటే హెవీ మీనాకారి ఎంత బాగుందో చూడండి.
అవునవును.
సారీ బ్రైడల్ వన్స్ అండి ఇవి, బ్రైడల్ బెనారసీ కడీ జార్జెట్స్. ఇదంతా ఆల్ ఓవర్ మనకి మీనా వీవింగ్ తో అయితే రన్ అయిపోతుంది.
Okay,
pure original bandhani weaving అయితే వచ్చేస్తుంది. షాప్ కి అయితే విజిట్ చేయండి. మేమైతే ఒక్కటే చెప్తామండి, మీరు ఒకసారి రండి, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అన్నది మీరు క్లియర్ గా చూసుకోవచ్చు. చూసుకొని హాయిగా పర్చేస్ చేసేసుకోవచ్చు. So ప్యూర్ క్వాలిటీ
మీరు డిజైన్స్ కూడా చూడొచ్చు. ఓకే, మీకు సింగిల్ కావాలి అంటే షాప్ కి విజిట్ చేయాలండి. wholesale వాళ్ళకైతే కొరియర్ ఆప్షన్ ఉంటుంది. బట్ బెటర్ ఫస్ట్ టైం అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈ ఐటమ్ మాత్రం wholesale వాళ్ళ ప్రైస్ రివీల్ చేయట్లేదండి. మీరు పర్సనల్ గా మెసేజ్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ చెప్తారు. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి,
కవర్ ప్యాకింగ్ అండి.
ఓకే, ఓకే,
ఒకసారి ప్యాకింగ్ చూసేసుకోండి. కవర్ ప్యాకింగ్ ఓకేనా. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకి pure original cotton sari, pen Kalamkari digital print cotton sari.
okay.
And దీనికి వచ్చేసేటప్పటికి మీకు ఇక్కడ చూడొచ్చు, మీకు చిన్న బార్డర్ వస్తుంది, కింద మొత్తం పెన్ కలంకారీ వస్తుంది. ఒకసారి సారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను.
కలంకారీ మనకి లైక్ పెడన సారీస్ ఉంటాయి కదా, అలా ఉంది.
పెడన సారీస్ అలా ఉన్నాయి.
చాలా బాగుంది.
ఎంత సాఫ్ట్ ఉందో చూడండి. ప్యూర్ ఒరిజినల్ కాటన్, ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది సారీ.
ఇవి ఫ్రెష్ అండి?
ఫ్రెష్ అండి, ఇవి మీకు కవర్ ప్యాకింగ్ తో పాటు వచ్చేస్తాయి.
ఫ్రెష్, ఓకే, చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఓకే, కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి వీటిలో.
బ్లౌజ్ ఎస్ అండి, ఇదిగోండి క్యాట్లాగ్ వైజ్ ఇక్కడ ఉంది, మీకు చూసుకోవచ్చు మీరు వన్ బై వన్.
ఓకే, ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్ అండి. బ్లాక్ ఇక్కడ చూడొచ్చు, వైన్ కలర్, సీ గ్రీన్, అలాగే ప్యారెట్ గ్రీన్. ఇట్లా మనకి డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి. డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
wholesale వాళ్ళకి వీడియో కాల్ కూడా ఉందండి. హాయిగా వీడియో కాల్ చేసి చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రండి, ఒకసారి మీరు వచ్చారనుకోండి, మీకు wholesale వాళ్ళకి మంచి ప్రైజెస్ లో అయితే ఇచ్చేస్తాము. మీరు ఇప్పుడు ఇది ఒక చీర కానీ అదొక చీర, అలాగే ట్వంటీ శారీస్ తీసుకున్నా కానీ మీకు wholesale ప్రైస్ కి వచ్చేస్తాయి.
Okay,
మీరు ఒకే డిజైన్ ట్వంటీ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఇవి
ప్రతిసారి ఒక్కొక్కటి తీసుకోండి. ఇప్పుడు మా దగ్గర హండ్రెడ్ డిజైన్స్ ఉంటే హండ్రెడ్ లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా మీరు ట్వంటీ సెలెక్ట్ చేసుకున్నా మీకు బిల్లింగ్ అన్నది wholesale ప్రైస్ కి వేసేస్తాము.
ఓకే ఓకే, ఓవరాల్ గా మీరు తీసుకునే శారీస్ కౌంట్ ఉంటుందండి. సెట్ వైజ్ అట్లా ఏం కాదు, ఓవరాల్ గా ఉంటుంది. అండ్ వీటికైతే పళ్ళుస్ అవి కూడా మీరు పిక్ చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్లీ ఇలానే వస్తుందండి. డిజైన్స్ మారిపోతాయి. ఇది పిచ్వాయి కదా, ఇది వచ్చి ఇలా మనకి పీకాక్ ప్యాటర్న్ వచ్చింది, ఇది చూడొచ్చు. ఇలా డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి wholesale వాళ్ళకి?
wholesale వాళ్ళకి five double nine
Five double nine పడుతుంది. ఓకే, రీటైల్ అయితే మీకు ప్రైస్ వేరే ఉంటుందండి.
ప్రైస్ అనేది హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా.
ఓకే, మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే సింగిల్ అయినా తీసుకోవచ్చు చక్కగా.
సింగిల్ అయినా తీసుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి branded patola sarees అండి, Reva branded.
Reva Reva brand name Reva.
Okay,
మనం అన్బ్రాండెడ్ ఇవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమ్మామండి. బట్ ఇవి వచ్చేసేటప్పటికి మీకు రేవా బ్రాండ్, రేవా Brand వాళ్ళది డోలా పటోలా సారీస్.
Reva brand.
ఇప్పుడు ఈ దసరాకి అద్దరిపోవాలన్నమాట.
Wow,
ఇదిగోండి, ఇవి బ్రాండెడ్ వన్స్ అన్నమాట.
చాలా బాగుంది.
అసలు చాలా బాగుంటాయి. రేవా బ్రాండ్ డోలా పటోలాలు అన్ని కలంకారీస్. ఇదిగోండి చూడండి, హెవీ ప్రింట్స్ ఇవి.
ఓకే, హెవీ ప్రింట్స్ అండి, ప్రింట్స్ కూడా చాలా చాలా బాగుంది.
మీరు మిషన్ లో వేసినా గానీ ఇవి పోవు. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఫినిషింగ్ అన్నది నీట్ గా చేపిచ్చేసి మరీ ఇస్తారు. సో కాదు కాదు, ఫ్రెష్ సారీస్ అండి ఇవి.
ఓకే, మిస్టేక్ శారీస్ కాదండి. ఓకే, మీరు
మిస్టేక్ ఉంటే మిస్టేక్ ఉందని మనం వీడియో స్టార్టింగ్ లోనే చెప్పేద్దాము. ప్రతి ఐటమ్ కి ఇది ఫ్రెష్ మిస్టేక్ అన్నది మనమే చెప్పేద్దాము.
ఓకే మీరు బోర్డర్స్ కూడా చూడొచ్చండి, చాలా హెవీ డిజైన్స్ వచ్చాయి.
బ్రాండెడ్ వన్ అండి, రేవా బ్రాండ్. ఇవి వచ్చేసేటప్పటికి మేము single piece six double nine plus shipping లో అయితే సేల్ చేస్తున్నాము. wholesale కావాలి అనుకున్న వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది. మీకు ఏది wholesale కావాలన్నా హాయిగా పిన్ చేయండి.
ఓకే,
ప్రైజెస్ అన్నవి డిఫరెంట్ ఉంటాయి. కావాలంటే మీరు షాప్ ని విజిట్ చేయండి, లేకపోతే మీకు వీడియో కాల్ కావాలన్నా కానీ మేము ప్రొవైడ్ చేస్తాము. ఇవి ఫ్రెష్ సారీస్ అండి.
ఓకే,
మీకు రీసెల్లర్స్ కి పది చీరలు ఐదు చీర పది చీరలు తీసుకున్న వాళ్ళకి చాలా తక్కువ ప్రైజెస్ లో అయితే వచ్చేస్తాయి.
కలర్స్ వస్తాయండి ఇప్పుడు దీంట్లో.
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
ఓకే, ఇవన్నీ ఇందులో ప్యాటర్న్స్. మీకు ఇలా చాలా డిజైన్స్ వస్తూ ఉంటాయండి, డిఫరెంట్ కలర్స్ వస్తాయి. సిక్స్ డబల్ నైన్ అండి.
అవునండి, సింగిల్ పీస్ అయితే six double nine.
Okay, single piece కావాలి అనే వాళ్ళు మీరు ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇంకొక చిన్న విషయం అండి, wholesale వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రైజెస్ పింక్ చేయండి. మీకు సేల్ కి ప్రాబ్లం అవ్వకూడదని మాత్రమే ప్రైజెస్ చెప్పట్లేదు. wholesale వాళ్ళు ఉంటే మాత్రం మీరు కాంటాక్ట్ చేయండి, మీకు ఇంకా చాలా లెస్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ ఇందులో అయితే మనకి హ్యూజ్ క్వాలిటీ ఉందండి, చాలా ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి. ప్రతిదీ ఓపెన్ చేసి షేర్ చేయలేకపోతున్నాము. సరౌండింగ్ వాళ్ళు మీరు విజిట్ చేశారంటే లైవ్ లో చూసి తీసుకోవచ్చు. లేదు wholesale వాళ్ళు ఎవరైనా లాంగ్ లో ఉన్నాము అంటే మాత్రం మీకు వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి. వీడియో కాల్ అయినా మీరు చూస్ చేసుకోవచ్చు.
అసలు క్వాలిటీ చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో, చాలా బాగుంది.
చాలా బాగుంది క్వాలిటీ, మనకు ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఉందండి, పల్చగా ఉండడం అట్లా ఏం లేదు, చాలా మంచి క్వాలిటీ ఉంది.
రేవా రేవా బ్రాండ్ అండి, హెవీ థౌజండ్ రూపీస్ అండి మార్కెట్ ప్రైస్ ఇది. వెయ్యి రూపాయలకి అమ్ముతున్న సారీస్ ఇవి.
ఓకే, వావ్, కస్టమైజేషన్ కూడా బాగుంటాయండి ఇలాంటివి.
ఇదిగోండి, ప్యూర్ చాలా బాగుంటాయి. అవి కాక ఇవి బ్రాండెడ్ వన్స్ కాబట్టి మీకు ఈ ఫాయిల్ పోవడం అలా ఉండదు.
ఓకే, క్వాలిటీ ఫినిష్ ఫినిష్ చూస్తేనే మీకు అర్థమైపోతుందండి. ఆ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది.
ప్యాకింగ్ ప్యాకింగ్ కూడా చూడండి మీరు. నార్మల్ సారీస్ కి మనకు అలాంటి ప్యాకింగ్ రాదు, బ్రాండెడ్ వన్స్ కి ఇలాంటి ప్యాకింగ్ వస్తుంది.
అలా రాదు, అవును.
సో మీకు సారీ కూడా ఆరున్నర కంటే ఎక్కువ ఉంది ఇది.
ఓకే,
ఇప్పుడు మనం ఓపెన్ చేసాను, బ్లౌజ్ కూడా వన్ మీటర్ వచ్చింది.
పెద్ద సారీ వస్తుంది. ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంది సారీ.
అన్నీ కూడా ఇంకా ఫాయిల్ ప్రింట్సే కదా?
యా, అన్ని ఫాయిల్ ప్రింట్స్.
నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి బ్రాండెడ్ జార్జెట్స్ అండి. విత్ మంగళగిరి చెక్స్ వస్తాయి. మీరు శారీస్ చూడొచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ ఉంది. అన్నీ కూడా మనకి వీవింగ్ బోర్డర్స్ వచ్చాయండి. శారీ మొత్తం కూడా మనకి హెవీ ప్రింట్స్ వస్తాయి.
ఓపెన్ చేయమంటారు?
ఉమ్, ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఇదో ఈ రెండు ఓపెన్ చేస్తాను, ఓకేనా? Branded georgette,
branded georgettes అండి.
branded georgette sari అండి, విత్ పోచంపల్లి ప్రింట్. మనకు వచ్చేసేటప్పటికి ఇది బ్యాక్ సైడ్ లేండి, క్లియర్ గా చూపిస్తాను.
ఓకే, చాలా బాగుందండి శారీ మాత్రం, ఎక్సలెంట్ ఉంది.
ట్వెల్వ్ హండ్రెడ్ అండి బయట ప్రైస్ సారీస్.
ఓకే, చాలా బాగుంది.
ఇదిగోండి, మనం వచ్చేసి six double nine single sari free shipping లో అయితే ఇచ్చేస్తున్నాము దసరా ఆఫర్ లో. హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది.
Okay, free shipping?
Free shipping, single sari free shipping. ఈ సారీస్ కి మాత్రం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇవి mistake item కాదండి, ఇది ఫెస్టివల్ కోసం అని ఫ్రెష్ మిక్స్ లే తీసుకొచ్చేసాము.
Okay, fresh. Okay,
Mangalagiri checks తో బ్లౌజ్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో బ్లౌజ్ అస్సలు వస్తాయండి.
చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు దీనిలో కలర్స్ ఎలా వస్తుందా అండి?
ఇదిగోండి, నేను మీకు చూపిస్తాను వన్ బై వన్.
కలర్స్ వస్తుంది. ఓకే,
ఇదిగోండి, ఇందులోనే డిజైన్ అన్నమాట. డిజైన్స్ అనేవి ఈ విధంగా చేంజ్ అవుతూ ఉంటాయి.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది, గ్రీన్ చాలా బాగుంది.
అది చాలా బాగుంది చూడండి. మంగళగిరి చెక్స్ వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా మంగళగిరి చెక్స్. ఇది కూడా బ్రాండెడ్ georgette వన్.
ఓకే, ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయండి, మీకు సాఫ్ట్ ఉన్నాయి.
చాలా స్మూత్ గా ఉంటాయి. ఎంప్లాయీస్ కి, ఆఫీస్ వేర్ కి అసలు చాలా అంటే చాలా బాగుంటాయి.
అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది.
Six double nine free shipping. ఇదిగోండి, ఇది డిజిటల్ ప్రింట్. ఇది మేము నైన్ త్రిబుల్ నైన్ కి సేల్ చేసాము, కానీ ఈ రోజు దసరా సేల్ లో మీకోసం ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాము.
వావ్.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఓకే
ఇది వచ్చేసేటప్పటికి మీకు మ్యాగ్నెటిక్ georgette వస్తుంది ఫ్యాబ్రిక్.
ఓకే,
సారీ చూడండి అసలు ఎంత బాగుందో, లైట్ వెయిటెడ్.
చాలా బాగుంది. అండ్ మీకు శారీలో క్లియర్ గా చూస్తే వీవింగ్ లైన్స్ ఉన్నాయి చూడండి, వీవింగ్ లైన్స్ ఉన్నాయి.
యా యా
ఫ్యాబ్రిక్ అయితే హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి.
కింద గ్యాప్ బార్డర్ వచ్చింది. గ్యాప్ బార్డర్ తోటి అయితే సారీ రన్ అయిపోతుంది.
చాలా బాగుంది.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping.
Free ship.
Single piece piece కూడా డెలివరీ అయితే ఉంటుందండి. అండ్ కానీ మీరు ఒకసారి షాప్ కి రండి.
ఇది పళ్ళునా పెద్ద ఫ్లాస్.
ఇది పళ్ళు పళ్ళు అవును, ఇది రండి షాప్ కి ఒకసారి వచ్చి చూసుకోండి.
ఓకే
అండ్ హోల్సేల్ కావాలి అనుకున్న వాళ్ళు మీకు ప్రైస్ అన్నది చాలా తగ్గుతుంది. హోల్సేల్ ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదండి.
ఓకే,
హోల్సేల్ కావాలి అనుకున్న వాళ్ళు హాయిగా తీసేసుకోండి. అండ్ ఈ చీర చూడండి అసలు ఎంత బాగుందో.
ఇవన్నీ six double nine free shipping.
Free shipping single sari అయితే.
మీకు హోల్సేల్ కావాలి, సెట్ వైజ్, సెట్ వైజ్ ఏం కాదు, ఒక ట్వంటీ సారీస్ థర్టీ సారీస్ తీసుకుంటామంటే మీకు ప్రైస్ ఇంకా చాలా లెస్ అవుతుందండి.
ఇదిగోండి ప్రైస్ అనేది ఎంత బాగుందో చూడండి.
ఓకే, బాగుంది.
ఆనియన్ పింక్ కలర్ కి మంచి బార్డర్ వచ్చింది.
గ్రీన్, బాటిల్ గ్రీన్ వచ్చిందండి.
ఇదంతా మీకు మంగళగిరి చెక్స్ తో అయితే రన్ అయిపోతుంది.
ఓకే
పెన్ కలంకారీ వచ్చి pen Kalamkari digital print border వచ్చింది. సారీ ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఓకే,
మీకు ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ అవైలబిలిటీలో ఉందండి.
మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి బండిల్స్ బండిల్స్ ఉన్నాయి చూడండి.
ఒకసారి
ఇవన్నీ కూడా మీకు సేమ్ ఐటమ్ లో కలెక్షన్ అన్నమాట.
చేసేసి
చూడండి ఎన్ని కలెక్షన్ ఉందో.
ఇంకా
ఓకే, ఇలా ఉంటాయండి. మీరు హోల్సేల్ వాళ్ళు ఉంటే మీరు ఇలా డైరెక్ట్ చూసి తీసుకోవచ్చు చక్కగా విజిట్ చేస్తే. చాలా బాగున్నాయి. ఓకే, ఇవన్నీ కూడా six double nine free shipping range లో కలెక్షన్ అండి. సింగిల్ శారీ అయితే సిక్స్ డబల్ నైన్ పడుతుంది. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి ఇంకా ప్రైస్ రెడ్యూస్ అవుతుందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి,
సో బ్యూటిఫుల్ బ్రైడల్ కథాన్స్ అండి. బయట ఫైవ్ థౌసండ్ అవుతుండే బ్రైడల్ కథాన్స్. సారీ చూస్తున్నారు, అసలు ఎంత బాగుందంటే యాష్ కలర్, యాష్ కలర్ కి రంకాడాలో బెనారసీ వీవింగ్ వచ్చింది.
చాలా బాగుంది. ఓకే,
మెజంతా పింక్ కలర్ లో బార్డర్ వచ్చింది మీకు.
డార్క్ పింక్ అండి.
అవును, అసలు చాలా బాగుంది. బ్రైడల్ కథాన్స్ అండి ఇవి, పెళ్లి కూతుర్లకు ఎక్కువ తీసుకుంటారు ఇవి. మనకి మనం ఏంటంటే మనం పద్దెనిమిది వందలు రెండు వేలకు అమ్మిన చీరలు ఈ దసరా సేల్లో మనం వచ్చేసేటప్పటికి చాలా తక్కువ ప్రైజెస్ లో అయితే ఇచ్చేస్తున్నాము. సింగిల్ శారీ పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping.
ఓకే, Oh
Back side Banarasi weaving చూసారా?
హెవీ వీవింగ్స్ అండి మీకు శారీ మొత్తం కూడా.
హెవీ వీవింగ్ బ్రైడల్ కథాన్స్ అండి ఇవి. ఇంకా అసలు బ్రైడల్ కథాన్స్ అసలు మామూలుగా ఉండవు.
ఓకే,
సారీస్ అయితే చాలా బాగుంది అసలు సారీ.
ఇలాంటి శారీస్ షోరూమ్ లో ఎంత ప్రైస్ ఉంటాయో మీరు ఎస్టిమేట్ చేయొచ్చండి.
ఫైవ్ థౌజండ్ ఇదిగోండి,
ఆల్రెడీ చూస్తూనే ఉండుంటారు. Single sari thirteen double nine ఇస్తున్నాం.
thirteen double nine free shipping.
okay,
ఇంకా మీరు హోల్సేల్ గా తీసుకుంటే ఇంకా చాలా తక్కువకి వచ్చింది.
ఇంకా తగ్గుతుంది. ఓకే,
సింగిల్ కావాలి అనుకున్న వాళ్ళు షాప్కి రండి.
షాప్ కి విజిటింగ్ మీరు మోస్ట్లీ ప్రిఫర్ చేయండి, ఆన్లైన్ కంటే కూడా. విజిట్ చేస్తే ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు మీరు. సేమ్ లో కలర్ కదా ఇది?
ఇదిగోండి కలర్స్.
ఓకే,
ఇది కూడా ఓపెన్ చేస్తాను. ఇది కూడా మనకి కథాన్లో పటోలా స్టైల్, రాజ్కోట్ పటోలా,
వావ్, పళ్ళు హెవీ మీనాకరీ అండి.
హెవీ మీనాకారి. ఇదిగోండి
ప్రీవియస్ the మనం ఓన్లీ గోల్డ్ శారీలో చూసాం కదా, ఇది heavy meenakari వస్తుంది.
pure original Rajkot patola sari. ఈ సారీ బయట మనకి పదివేలు రెండి, ఈ సారీ రాదు.
ఓకే
ఇదిగోండి చీర, thirteen double nine free shipping అండి.
okay
సింగిల్ పీస్ కూడా ఉంటుంది. హోల్సేల్ వాళ్ళు మాత్రం ప్రైస్ అన్నది అడగండి, మీకు ప్రైస్ చాలా తగ్గుతుంది హోల్సేల్ వాళ్ళకి. ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉంటాయి. అండ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే
మిస్టేక్స్ లోనే ఎయిటీన్ హండ్రెడ్ కి అమ్మామండి, కానీ దసరా ఆఫర్ లో ఫ్రెష్లే మీకు పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇస్తున్నాం. ఇది బ్లౌజ్.
ఓకే, వీటిలో ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. జస్ట్ మీకు శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము.
ఇదిగోండి,
మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఉంటాయి. ఎవరికైనా అడ్రస్ డౌట్ ఉన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్.
నార్మల్ కాల్ చేయండి హాయిగా. మీరు నార్మల్ కాల్ తీసేసి తీసేసి నార్మల్ కాల్ చేయండి, మా వాళ్ళు హాయిగా మీకు రిప్లై ఇస్తారు, ఫోన్ లిఫ్ట్ చేస్తారు.
ఓకే, వీటిలో ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయండి. కథాన్స్ లో మీకు చాలా నెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయి. అన్ని వీడియోలో షేర్ చేయలేం కదా. అసలు దసరా ఆఫర్ లో ఎలాంటి కలెక్షన్ ఉన్నది అని మీకు ఐడియా కోసం మాత్రమే ఈ రోజు వీడియో అన్నమాట.
మీరు పది చీరలు తీసుకున్నా మీకు హోల్సేల్ ప్రైస్కి ఇస్తామండి.
Okay, thirteen double nine single sari price అండి. ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తే మనకి హెవీ వీవింగ్ ఉంటుంది, రిచ్ పళ్ళుస్ వస్తాయి. అండ్ బ్లౌజెస్ కూడా మోస్ట్లీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటాయి.
అండ్ ఈ సారీ కూడా చూడండి ఎంత బాగుంది.
బాగుంది కదా, సిల్వర్ అలాగే గోల్డ్ జరీ వీవ్ రెండు వచ్చాయండి.
ఇవి Paithani, pure original Rajkot patola Paithani.
Paithani border. ఇవే సారీస్ మనకి బయట ఫైవ్ థౌసండ్ ఈజీగా సేల్ చేస్తున్నారండి.
ఈ చీర అడుగుతుంది.
అండ్ పైతానీలో కూడా ఇంకొక సారీ చూద్దామండి. బ్లూ కలర్, మంచి బ్లూ కలర్ బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా ఓపెన్ చేస్తాను, ఎందుకంటే మీకు అర్థమవుతుంది సారీస్ ఎంత హెవీగా ఉంటాయా అన్నది.
హెవీగా ఉన్నాయి. అవును, చూసారు కదా, ఇలా ఉంటుందండి.
ఇది బ్రైడల్ వన్, ఎంత బాగుందో చూడండి,
ఓపెన్ చేస్తే ప్రతి సారీ కూడా మనకి ఇంతే గ్రాండ్ గా ఉంటుంది.
అసలు చాలా బాగుంటాయి. ఇదిగోండి
ఓన్లీ థర్టీన్ డబల్ నైన్ అండి రీటైల్ ప్రైస్. అది కూడా wholesale వాళ్ళకి ఇంకా చాలా లెస్ అవుతుంది, మీకు మార్జిన్ చక్కగా వస్తుంది ఇలాంటి వాటిలో. Okay, and blouse. Okay, next variety చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చి టిష్యూస్ అండి. టిష్యూస్ ఎంత ట్రెండ్ ఉందో present.
pure Banarasi tissues చాలా బాగుంటాయి, మామూలుగా ఉండవు.
Okay
space టిష్యూస్ అంటారు కదండి, అవి ఇవి మీకు space టిష్యూలోనే మంచిగా golden and silver antique finishing అయితే వచ్చేస్తుంది.
okay
and quality అన్నది మీకు ఇక్కడ ఇక్కడ అర్థమైపోతుంది మీకు సారీ quality అన్నది ఎంత బాగుందో చూడండి.
okay
బ్లౌజ్ అయితే రాదు, స్టిఫ్నెస్ ఉండదు దీనికి.
full falling ఉంది, స్టిఫ్నెస్ లేదండి.
మనకు వచ్చేసి బ్లౌజ్ రాదు అంతే.
బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు కాబట్టి మీకు fourteen double nine free shipping లో అయితే వచ్చేస్తుంది ఈ చీర. మీరు అదే ఫైవ్ సారీస్ తీసుకున్నా కానీ వీటికి డిస్కౌంట్ అయితే ఉంటుంది.
ఓకే
సో డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే, వీటిలో అయితే ఫైవ్ సారీస్ కింద డిస్కౌంట్ ఉంటుంది.
ఇదిగోండి కలర్స్, ఓన్లీ టూ డిజైన్స్ కావాలని చేపించామండి ఇవి డిజైన్స్.
ఆహాహా, సేమ్ డిజైన్ లో కలర్స్.
మనకి స్టూడియోస్ లో తప్ప బయట ఈ కలెక్షన్ కనిపించదు.
అవును, సెలబ్రిటీ స్టైల్ అండి ఇది అంతా కూడా సెలబ్రిటీ కాన్సెప్ట్ అన్నమాట.
అవును, ఇదిగోండి పీచ్ పింక్ కలర్,
చాలా బాగుంది ఇది కూడా. ఇదంతా కూడా మీకు normal regular light లో షూట్ చేస్తున్నాము, మీరు డైరెక్ట్ ఒకసారి విజిట్ చేయండి.
mehndi green colour. అసలు ఈ దసరాకి ఇవన్నీ యూనిక్ పీసెస్ అండి. మీరు కావాలి అన్నా కానీ బయట దొరకవు, అంత మంచి కలెక్షన్
ఓకే, అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్ పర్పుల్ షేడ్ వస్తుంది, గ్రీన్.
వరకు.
ఓకే, ఇది ఫస్ట్ డిజైన్ అండి. సెకండ్ ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. And second design same fabric అండి,
ఇది స్కెల్లప్ వచ్చిందండి. అసలు ఇది అయితే హైలైట్ పీస్ చూస్తున్నారు కదా, స్కెల్లప్ మీరు చూడొచ్చు.
హైలైట్ ఉంది. అవును,
పైన కూడా ఎంత పెద్ద బోర్డర్ వచ్చిందో, కింద కూడా ఎంత పెద్ద బోర్డర్ వచ్చిందో మీరు చూడొచ్చు.
పెద్ద బోర్డర్.
సారీ మా బ్లౌజ్ లేదండి అంతే, దానికి ఇంకేం ఇంకేం లేదు, బ్లౌజ్ ఒక్కటి లేదు.
ఇది చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ పేర్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది.
ఇది సెలబ్రిటీ స్టైల్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి.
అవును, షైన్ ఉందండి మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా షైన్ ఉంది. దీనిలో కూడా కలర్స్ వస్తుంది.
కలర్స్ ఉన్నాయి రెండే.
సేమ్ ప్రైస్ ఇది?
ఏంటండి same price fourteen double nine free shipping.
ఇది same price అయినా fourteen double. Okay
ఐదు చీరలు తీసుకున్నా కానీ మీకు డిస్కౌంట్ అన్నది ఉంటుంది.
okay
అసలు ఇదిగోండి కలర్స్ అయితే ఎంత బాగున్నాయో.
okay
Peach colour
colours చాలా బాగున్నాయండి. సెట్ వైజ్ ఉన్నాయి ఇవైతే చక్కగా.
సెట్ వైజ్ అండి. మనకేంటంటే బ్లౌజ్ లేదు కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ కి అయితే వచ్చాయి, లేకపోతే అసలు ఈ ప్రైజెస్ కి వచ్చే సారీసే కాదు ఇవి.
ఈజీగా త్రీ టు ఫైవ్ థౌసండ్ ఉంటాయండి మీకు బోర్డర్స్ ని బట్టి ఆ బుటీస్ ని బట్టి ప్రైస్ మారుతుంది. గ్రీన్ షేడ్ అండి. ఓకే, ఇంతవరకు కూడా మీకు వీటిలో టిష్యూస్ లో కాంబినేషన్స్ అండి.
పింకులు
టూ డిజైన్స్ అన్ని కూడా సెట్ వైజ్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి లెనిన్ శారీస్ అండి. వీటికైతే ఎక్కడైనా మిస్టేక్స్ వస్తాయి. హోల్సేల్ వాళ్ళకి ఓన్లీ వన్ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తుందండి. Single sari cost one forty nine వస్తుంది. వీటిలో కూడా number of designs, number of patterns వస్తాయి. విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ తోనే ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇలా బండిల్లో అన్ని కూడా different designs, different colour combinations వస్తూ ఉంటాయి.
పది
ఒకసారి ఒకసారి ఓపెన్ చేస్తున్నామండి, మీరు ఒకసారి చూడొచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చి చక్కగా మనకి లైన్స్ ప్యాటర్న్ లో పళ్ళు. అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా బాందీ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చి బోర్డర్ కూడా చూడొచ్చండి. Contrast matching border, small borders వస్తాయి. ఇదైతే ఈ ఐటమ్ పర్టికులర్ గా ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి. బండిల్ మినిమం టెన్ సారీస్ తీసుకోవాలి. Each sari one forty nine rupees కే వస్తుంది. ప్రతి సారీ కూడా డిఫరెంట్ డిజైన్ ఉంటుందండి. మీకు బండిలో ప్రతి సారీ కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. మీకు కావాలి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారండి. లేదు అంటే మీరు డైరెక్ట్ షాప్ కైనా విజిట్ చేస్తే. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ అండి. మీకు టాప్, బాటమ్, దుపట్టా త్రీ కూడా వచ్చేస్తాయి. సెట్ వస్తుంది. ఇలా చక్కగా మనకి బోర్డర్స్, వీవింగ్ బోర్డర్స్ వస్తాయి. అండ్ ప్రైస్ అయితే అసలు ఎక్కడ వినుండరండి. అండ్ ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. Only one double nine, two hundred rupees కే వస్తుంది అనమాట. సెట్ వైజ్ ఉంటాయి. మీకు డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, ప్యాటర్న్స్ ఉంటాయి.
మినిమం ఫైవ్ తీసుకోవాలండి, సింగిల్ పీస్ ఉండదు.
మినిమం అయితే ఫైవ్ తీసుకోవాలండి. సింగిల్ పీస్ ఆప్షన్ ఉండదు. మీరు డైరెక్ట్ విజిట్ చేసి అయితే మీరు చక్కగా చూసి తీసుకోవచ్చు.
సింగిల్ పీస్ తీసుకోవచ్చు, అప్పుడు ఒక ఫిఫ్టీ రూపీస్ పెరిగిద్ది సింగిల్ పీస్ విజిట్ చేసినా కానీ, ఎందుకంటే ఇది wholesale ప్రైస్.
ఓకే, అండ్ మీరు చూడొచ్చండి, ఇలా ప్యాటర్న్స్ వస్తాయి. ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుందండి. మీరు ఒకసారి డైరెక్ట్ విజిట్ చేయండి. కలెక్షన్ అయితే హ్యూజ్ వెరైటీ ఉంటుంది. మీకు ఏ కలెక్షన్ కావాలి, ఫ్రెష్ కావాలి, మిస్టేక్ కావాలి, మిస్ప్రింట్స్ కావాలి, ఎలాంటి వాటిలో అయినా కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉంది. బల్క్ క్వాంటిటీ ఉంటుందండి హోల్సేల్ వాళ్ళకు కూడా. మోస్ట్లీ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ కొంచెం డిస్టెన్స్ లో ఉన్నాము, విజిట్ చేయలేము అనుకుంటే మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు.
మళ్ళీ మేము.
ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి. వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.